నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి జాతరను అన్ని శాఖల సమన్వయంతో విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి పన్నెండు నుంచి ఇరవై వరకు జరగనున్న ఝరాసంగం శ్రీ కేతాకి సంగమేశ్వర స్వామి జాతరను అన్ని శాఖల సమన్వయంతో విజయవంతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య కోరారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులు తమ తమ శాఖల ద్వారా చేపట్టనున్న ఏర్పాట్లను కలెక్టర్కు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జాతరకు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. మహిళా భక్తులకు ప్రత్యేకంగా అధిక సంఖ్యలో టాయిలెట్లు, తాత్కాలిక టాయిలెట్లు ఏర్పాటు చేయాలని, స్నానాలకు అవసరమైనన్ని షవర్లు, మంచినీటి సదుపాయాలు కల్పించాలని తెలిపారు. దేవస్థానం వరకు వెళ్లి కనెక్టివ్ రోడ్లను మరమ్మతులు చేయించి గుంతలు పూడ్చాలని, అవసరమైన చోట సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అడిషనల్ ఎస్పీ రఘునందన్ రావు మాట్లాడుతూ, ఫిబ్రవరి పద్నాలుగు నుంచి భక్తుల రద్దీ అధికంగా ఉండే అవకాశం ఉన్నందున అన్ని ప్రాంతాల్లో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో Z P C E O, D P O Janakireddy, Zaheerabad revenue divisional అధికారి దేవుజా, ఆయా శాఖల అధికారులు, ఝరాసంఘం తహసీల్దార్, దేవస్థానం ఈవో శివరుద్రప్ప, చైర్మన్ చంద్రశేఖర్ పటేల్, గ్రామ సర్పంచ్ వినోద తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
డ్యూటీ మీ స్టాఫ్ ఎవరు ఉంటారు అక్కడ అవైలబిలిటీ అనేది కూడా కన్సర్న్డ్ నోడల్ ఆఫీసర్ నుంచి తీసేసుకోండి. షిఫ్ట్ త్రీ షిఫ్ట్స్ ఆ టూ షిఫ్ట్స్ మీరు ఏదో ఒకటి ఫిక్స్ చేసుకొని ఆ షిఫ్ట్కి ఆ పర్సన్, సో that ఆ shift suppose let us say morning eight A M to two P M అనుకుంటే ఆ స్లాట్ అప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఎవరు ఉంటున్నారు అనేది మనకి ఒక చార్ట్ లాగా అందరి దగ్గర ఉండాలి ఫర్ కోఆర్డినేషన్.